నిన్న మొట్టమొదటిసారిగా సచివాలయంలో గ్యారంటీ లోగో, దరఖాస్తు పత్రాలు ఆవిష్కరణ మీడియా సమావేశం జరిగింది. ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం ప్రెస్ మీట్ నిర్వహించారు. రేవంత్ రెడ్డి ఆద్యంతం నిలబడి సమాధానాలు ఇవ్వడం విశేషం. అటు మంత్రులు, ఇటు జర్నలిస్టులు కూర్చునే ఉన్నా రేవంత్ రెడ్డి నిల్చునే జవాబులు ఇచ్చారు. చెప్పండి రాహుల్ అని రేవంత్ రెడ్డి మొదలు పెట్టగానే హాలు అంతా నవ్వులతో దద్దరిల్లిపోయింది. ఎందుకంటే గతంలో కేసీఆర్ కూడా ప్రెస్ మీట్స్లో రాహుల్తోనే మాట్లాడేవారు. ఇంకెవరు ప్రశ్నలు వేసినా జవాబు సూటిగా ఉండేది కాదు. నీకేం తెలుసు, కూర్చో కూర్చో, ఏ పేపర్ నీది, ఏం పేరు నీది అని కేసీఆర్ అనగానే నోట్లో ప్రశ్న నోట్లోనే నానిపోయేది, బయటకు వచ్చేది కాదు. ఒక్క హిందూ పత్రిక రాహుల్కు మాత్రమే ఆ స్వేచ్ఛ ఉండేది. ఆ విషయం దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి కూడా నవ్వుతూ రాహుల్తోనే మొదలుపెట్టారు. రాహుల్తో పాటు ప్రశ్నలు అడిగిన జర్నలిస్టులకు సమాధానాలు ఇచ్చారు. అంతేకాదు, మీడియా కోసం సచివాలయం గ్రౌండ్ ఫ్లోర్లో ప్రత్యేక సమావేశ మందిరం కూడా ఏర్పాటు చేస్తాం అని ప్రకటించారు. తనతో పాటు మంత్రులు ఇక అక్కడే పత్రికా సమావేశాలు నిర్వహిస్తామని ప్రకటించారు. గతంలో జర్నలిస్టులకు సచివాలయం ప్రవేశం లేదని ఎవరో గుర్తు చేయగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి వారికే కాదు, అప్పటి ఎంపీ అయిన తనకే ఎంట్రీ లేదని, గేటు దగ్గర వెయిట్ చేసి వెనక్కి వెళ్లిన రోజు ఉందని గుర్తు చేశారు. ఇక అలాంటి సమస్య ఉండదని, మీడియా కూడా ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. జర్నలిస్టుల సమస్యలు తన దృష్టికి వచ్చాయని, త్వరలో పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.